ప్రజెంట్ మనతో పాటు మహమ్మద్ ఫయాజ్ గారు ఉన్నారు. రాహుల్ ప్రియాంక గాంధీ సేన అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు. గత కొద్ది రోజుల నుంచి అంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రజా ప్రధానమంత్రి అయితేనే రాజ్యాంగం రక్షించబడుతుందని చెప్పేసి. సో ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చేసింది. ఈ వక్ఫ్ సవరణపై ఇప్పటికే ముస్లిం సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. సో మాట్లాడదాం మహమ్మద్ ఫయాజ్ గారితో ఈ వక్ఫ్ బోర్డు సంబంధించిన సవరణ గురించి. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి వక్ఫ్ సవరణ గురించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరగబోతుంది అసలు రానున్న రోజుల్లో?
నమస్కారం. మరి ఈ వక్ఫ్ బోర్డు సంబంధించింది సుప్రీంకోర్టులో ఉంది ఈరోజు. దాన్ని మనం స్వాగతిస్తూ మరి మా యొక్క ఆందోళన మీరు ఏదైతే అన్నారో ఆందోళన ఎందుకు చేయాల్సి వస్తుందంటే, ఈరోజు వక్ఫ్ బోర్డులో వేరే మతస్థులను కుల కులస్తులను వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడానికి వాళ్ళు ఈ వక్ఫ్ బోర్డులో అంటే ఈ రాజ్యాంగ దాంట్లో ఆర్టికల్లో రాయడం జరిగింది. అది మనం అందరూ వ్యతిరేకిస్తున్నారు. దాన్ని మేము ఒకటి ఒక్కటి ఆలోచించండి. అదే మరి టీటీడీ, తర్వాత మా క్రిస్టియన్ బోర్డ్స్, తర్వాత వచ్చేసి మరి సిక్ వాళ్ళ గురుద్వారా సమితిలో మరి వేరే దాంట్లలో మా వాళ్ళను కూడా పెడితే బా పెడితే బాగుంటుంది. ఎందుకంటే మా దాంట్లో ఉన్న లుసుగులు చూడడానికే మీరు పెట్టారంటున్నారు. అదే మీరు మీ దాంట్లో జరుగుతున్నది కూడా మరి కన్ను మరి ఒక కన్ను వేసి ఉండడానికి ముస్లిం సోదరులకు కూడా కంపల్సరీగా అందులో బోర్డులలో మరి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ముస్లిమ్స్ కూడా పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే మెయిన్గా దీనికి సంబంధించి అంటే మూడు ఎలిగేషన్స్ పెట్టారు. అంటే ఎంఐఎంకు మరియు కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఈ భూములు ఎక్కువ ఆక్రమించుకున్నారు. సో ఈ భూములను పేద ప్రజలకు పంచడానికే మేము ఈ సవరణ చేశామని చెప్పేసి బీజేపీ చెప్పుకొస్తుంది. ఏమంటారు అసలు?
ఎక్కడ ఎంఐఎం, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ, ఎందుకు వాళ్ళకి ఈ వక్ఫ్ బోర్డు యొక్క భూములు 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 కాజేయాలంటే బా ఎన్నో భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటిని కాజేయడానికి కాజేయడానికి బీజేపీ ఎంతైతే కుట్ర చేస్తుందో, అదేవిధంగా ఎంతమందికి అట్టబెట్టిందో ఆ బీజేపీ ప్రభుత్వాన్ని అడగమనండి. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దాకా వక్ఫ్ బోర్డు తినాలనుకుంటే డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాల్లో సగం అరవై సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీ పాలన ఉంది. మరి ఈ వక్ఫ్ బోర్డు సవరణ తీసుకొచ్చి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మరి మా మాకు జ్యుడిషియల్ పవర్స్ ఇచ్చారు. అట్టి అలాంటి కాంగ్రెస్ పార్టీని అలాంటి దాన్ని మీరు హింస విమర్శిస్తే ఇది వాంటెడ్లీ కావాలనే బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఇది ఒక కుట్రగా మేము చూస్తున్నాం. ఎంఐఎం పార్టీకి వస్తే ఎంఐఎం పార్టీ అనేది మరి దానికి అదొక రీజనల్ పార్టీ, అది నేషనల్ పార్టీ కాదు. అది బీజేపీ కావాలని నేషనల్ పార్టీ చేసింది తప్ప అది నేషనల్ పార్టీ కాదు. ఎందుకంటే దా బీజేపీ కావాల్సిన ఏరియాలో ఎంఐఎంని నించోబెట్టి కాంగ్రెస్ను
అంటే ఇప్పుడు బీజేపీ ఎంఐఎం ఒకటే అంటారా?
డెఫినెట్లీ ఒకటే. బీజేపీ ఎక్కడ కావాలంటే అక్కడ ఎంఐఎం పార్టీకి క్యాండిడేట్లు దొరుకుతారు, అక్కడ ఎలక్షన్లో నించుంటారు. కాబట్టి ఒకటే. కానీ ఈ వక్ఫ్ భూముల విషయంలో రాగానే ఎంఐఎం పార్టీ అనేది కొంత మట్టికి దుర్వినియోగం చేసింది. అది ఒక్కటే తెలంగాణలో తెలంగాణ తెలంగాణలో మాత్రమే, వేరే స్టేట్లో వీళ్ళకి దిక్కు లేదు. దే వీళ్ళు చేసే సాహసం కూడా చేయరు. బీజేపీ గవర్నమెంట్ కావాలని చేపిస్తే ఏమో కానీ మా ఎంఐఎం మాత్రం తమ సొంత స్వతహాగా ఏ భూముల్ని వక్ఫ్ భూముల్ని తీసుకోవడానికి వేరే స్టేట్లలో వీళ్ళకి పవరే లేదు. అది కావాలని కుట్రపూర్వకంగా ఒక వాయిస్ని ఏడ ఏడవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరి ఎంఐఎం పార్టీ ఇద్దరు కలిసి వక్ఫ్ బోర్డులను కాజేస్తున్నారు అనేది చాలా తప్పు. బీజేపీ బీజేపీ అనుకుంటేనే ఎంఐఎం పార్టీ పైకి వచ్చింది, బీజేపీ అనుకుంటేనే వక్ఫ్ బోర్డు భూములను ఎంఐఎం పార్టీ తీసుకోగలుగుతుంది. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అది చాలా తప్పు, అది శోచనీయం. దాన్ని మేము ఖండిస్తున్నాం. రేపు పొద్దున గినక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే మేమైతే ఊరుకునేది లేదు. దేశవ్యాప్తంగా ఆందోళన చేపడతాం. తర్వాత పాలకు పాలు, నీళ్ళకు నీళ్ళు అనేది మేము ప్రజలకు తెలియజేస్తాం.
అంటే మెయిన్గా దీనికి సంబంధించి ఇటు పశ్చిమ బెంగాల్లో అంటే సుప్రీంకోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో, అంటే పీస్ఫుల్గా చేసుకోవాల్సిన ధర్నాను అక్కడ మొత్తం మారణ హోమం చేపిస్తున్నారు అక్కడ.
అవును.
అంటే ఈ దీనికి సంబంధించి ఏమంటారు అసలు?
ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి వక్ఫ్ బోర్డు గురించి ఆందోళన చేస్తున్నారు. ఏంటంటే నిరసనలు వ్యక్తం చేస్తున్న సందర్భంలో కొన్ని స్టేట్ల నుంచి బీజేపీ ప్రభుత్వంలో ఉన్న స్టేట్ నుంచి ఈరోజు అక్కడికి తరలించి వాళ్ళ మధ్యలో ఒక నిప్పు రాజేయడమే తప్ప వాళ్ళు వెస్ట్ బెంగాల్ పబ్లిక్ అందరూ సెక్యులర్ వాదులు, వాళ్ళు కట్టుక కలిసికట్టుగా జీవించే వాళ్ళు. ఈ రోజు వరకు అక్కడ ఉన్నది మా సోషల్ కమ్యూనిస్ట్ పార్టీస్, ఇప్పుడు వచ్చింది మన ఎవరు మమతా బెనర్జీ గారు. వీళ్ళిద్దరూ సెక్యులర్ వాదులే తప్ప మరి ఈ యొక్క నాటకం ఆడుతున్నది అక్కడ సురేందర్ వాళ్ళ సురేందర్ బెనర్జీ ఆయన ఆయన చేసే కుట్ర, ఆయన ప్ర ప్రధాని ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని, మన బీజేపీ గవర్నమెంట్ కావాలని వేరే స్టేట్ల నుంచి, బంగ్లాదేశ్ నుంచి హసీనా హసీనా షేక్ హసీనా ప్రోద్బలంతో అక్కడి నుంచి పబ్లిక్ తీసుకొచ్చి ఇక్కడ మన భార భారతదేశంలో అల్లకల్లోలం చేస్తుందని మా యొక్క అనుమానం. అది తప్పకుండా బీజేపీ ఇదే చేస్తుందని మేము దీన్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ధృవీకరిస్తున్నాం.